హాయ్ అండి, welcome to AAFREEN VLOGS. ఈరోజు వీడియో ఏంటంటే, వచ్చేది రంజాన్ కదా, దానికోసం మా ఊరు వెళ్తున్నాం. మేము రాజమండ్రి నుంచి వేరే భీమవరం వెళ్తున్నాం. ఈ భీమవరం వెళ్ళడానికి సర్కార్కి వెళ్దామని చెప్పి రైల్వే స్టేషన్కి వచ్చాం. స్టేషన్లోకి చాలా జనం ఉన్నారు ఈరోజైతే. ఫెస్టివల్స్ కదా, పిల్లలకి హాలిడేస్ ఉంటాయి కాబట్టి వెళ్తున్నారు. ఇంకా ఇక్కడి నుంచి మనకి ఫోర్ థర్టీకి ఎప్పుడో ఉంది ఇది. ఇంకా అక్కడ భీమవరం వచ్చాం. వచ్చిన తర్వాత ఆఫీకి ఏమో చెప్పుల్స్ లేవని చెప్పి చెప్పులు కొనడానికి వెళ్ళాం. భీమవరం బస్ స్టాండ్ ఎదురుకుండా ఉంది. ఇంకా వచ్చేసాం. ఇదిగో చాంద్ కనిపించింది. రంజాన్కు ముందు చాంద్ చూస్తారు కదా, తెల్లారితే రంజాన్ అనమాట. ఇంకా మార్నింగ్ లెగిసి నమాజ్కి వెళ్ళి, ఇది మసీద్, ఇది మా ఊరు అంటే వీరవాసరం మసీద్ ఇది. మార్నింగ్ ఫైవ్కి ఫైవ్ కల్లా నమాజ్కి వెళ్ళి ఫజర్ నమాజ్కి వెళ్ళి వచ్చాం. ఇది మసీద్ లోపల, ఇది మసీదులో లోపల ఇలా ప్లెయిన్గా ఉంది అంటే మ్యాట్స్ అవి ఉంటాయి కానీ క్లీన్ చేద్దామని చెప్పి తీస్తారు. మళ్ళీ నమాజ్ టైంకి మళ్ళీ అన్నీ ఫిలప్ చేసేస్తారు. అవన్నీ బయట ఉన్నాయి కదా, అవన్నీ కూడా లోపల పెడతారు. మేము ఇప్పుడు ఏది నమాజ్కి టైం అయింది, నైన్కి ఇంకా నమాజ్ స్టార్ట్ అవుతుంది. అందరూ చాలామంది వచ్చారు. మసీద్ అయితే ఫుల్ అయిపోయింది. నమాజ్కి వచ్చి నమాజ్ నైన్కి స్టార్ట్ అవుతుంది. నైన్కి అయిన తర్వాత భయాన్ని చెప్తారు. భయాన్ని చెప్పిన తర్వాత సలాం చెప్పుకొని ఎవరికాళ్ళు ఇంటికి వెళ్తారు. ఇక్కడ నమాజ్ స్టాండ్ అయ్యారు. ఇప్పుడు నమాజ్ అంటే ఇప్పుడు వీడియో తీయడం కావదు కదా, ఇంకా నమాజ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎవరికాళ్ళు బయటకు వచ్చేసారు. ఇక్కడ ఏంటంటే మామూలుగా వచ్చిన వాళ్ళకి ఏమైనా తాగుతారు కదా అని డ్రింక్స్ అవి సప్లై చేశారు. ఇంకెవరికాళ్ళకి సలాం చెప్పుకుంటున్నారు. ఇక్కడ ఆఫీస్ షాప్కి సలాం చెప్పి ఎవరికాళ్ళు బయటకు వస్తున్నారు. ప్రతి సంవత్సరం ఇస్తారనమాట. ఇలాగా ఎవరో ఒకరు సప్ పెట్టి వాళ్ళు ఇస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి ఇంకా కొన్ని ఫొటోస్ మనం ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలతో దిగాం, అవి కొన్ని చూడండి. ఆ ఈ ఫోటోలు దిగడానికి వాళ్ళు ఏంటంటే వేసుకున్న డ్రెస్సులు తీసేస్తాను, ఎండ కదా, వాతావరణం ఇక బాగా హాట్ ఎండగా ఎక్కువ ఉండడం వల్ల తీసేస్తా అన్నారు. బలవంతంగా తీసుకొచ్చి కనీసం నాలుగు ఫోటోలు దిగండి అని చెప్పి ది దిగించాం. అవి ఈ ఫొటోస్ కొన్ని దిగిన తర్వాత ఇంకా నెక్స్ట్ మన ఫుడ్ ఏంటంటే దమ్ బిర్యానీ చేద్దామని చెప్పి అనుకున్నాం. ఇంకా సేమియా తర్వాత దమ్ బిర్యానీ ఆ రెండు. ఇంకా పండగ అంటే కంపల్సరీ అవి ఉంటాయి కదా. ఇంకా సేమియా కాసుకొని నెక్స్ట్ మనం దమ్ బిర్యానీ చేశారు. ఇంకా దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.